రామచంద్రపురం రూరల్ రెండున్నర సంవత్సరాల నుంచి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఇన్ఛార్జ్ ఇచ్చి రెండు రెండున్నర సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఇక్కడ అహర్నిశలు శ్రమించి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు జీరో స్థాయి నుంచి ఈ రోజుని నెగ్గే స్థాయికి తీసుకొచ్చాడు తెలుగుదేశం పార్టీని. ఇక్కడ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అలాంటి వ్యక్తి. ఆయన ఇక్కడ జీరో స్థాయి అంటే ఓ పక్కన తోట త్రిమూర్తులు గారు, ఓ పక్కన వేణు గారు, ఓ పక్కన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, ఇలాంటి ధీటైన నాయకులు ఎదుర్కొని ఇక్కడ ఎవరో జీరో స్థాయికి వెళ్ళిపోయిన క్షణంలో ఆయన ఇన్ఛార్జ్ కింద పంపించారు. ఆ రోజు నుంచి janasena తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నానని, పార్టీ బలపడిందని వచ్చి ఇక్కడికి వచ్చి మాకు టికెట్ మాకు టికెట్ అని కేడర్ని డైలమాలో పాడేస్తున్నారు. ఇక్కడ ఒక వారం రోజుల నుంచి వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తి నియోజకవర్గంలో తిరిగి మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఇన్ఛార్జ్ గారిని కూడా సంప్రదించకుండా అతను పైగా పార్టీ కేడర్ని కానీ లోకల్ మండల ప్రెసిడెంట్ కానీ లోకల్ లీడర్స్ని కానీ సంప్రదించకుండా అతను వైఎస్ఆర్సీపీ నాయకులు కలుసుకుంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా తిప్పుకుంటూ విలేజ్లకు వచ్చి కలిసి వెళ్ళిపోతున్నాడు. అయినా ఇదైతే మంచి పద్ధతి కాదు అతనికి. మేము ఇదే హెచ్చరిస్తున్నాము. అతను ఏదన్నా చెయ్యాలనుకున్నప్పుడు కార్యక్రమాలు మా నాయకుడు ఇన్ఛార్జ్ గారు ఉన్నారు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఆయన సంప్రదించితే లోకల్ కేడర్ని పిలిచి ఆయన కూర్చోబెట్టి మాట్లాడి ఈయన వచ్చి ఈయన తిరుగుతారంటే అని చెప్తే ఆయన ఆదేశాలు మేము శిరస వహిస్తాము. అంతే తప్ప ఆయన ఇష్టం వచ్చినట్టు ఇక్కడికి వచ్చేసి తిరిగేసి మనకు టికెట్ వస్తుంది నాకే వచ్చేందని ప్రజల్లో తిరిగితే పార్టీ కేడర్ అంతా అయోమయంగా ఉంది. ఇక్కడ మేము దీన్ని అయితే పూర్తిగా ఖండిస్తున్నాము మా నియోజకవర్గ ప్రజలందరూ. chandrababu నాయుడు గారి నాయకత్వం, chandrababu నాయుడు గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, tdp janasena ఐక్యత, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం,
పోలీసులు చంద్రశేఖర్ గారి నాయకత్వం, చంద్రశేఖర్ గారి నాయకత్వం, janasena తెలుగుదేశం janasena ఐక్యత, తెలుగుదేశం janasena ఐక్యత, సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, పోలీసులు చంద్రశేఖర్ గారి నాయకత్వం.